హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి 5వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. కాదు, వాడే బెటర్ నీకంటే అని అంది ప్రణయ. ప్రణయ మాటలకు కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు ప్రణవ్. ప్రణయ మనస్సు చివుక్కుమంది. అనవసరంగా బాధ పెట్టాను అనుకుంది. ఇంటికి వెళ్ళిందే కానీ ప్రణవ్ మీదే ఉంది మనసంతా. ఏమీ అనకపోతే ఇలాంటివి ఇంకెన్ని చేస్తాడో అని తన భయం. అందుకే కఠినంగా ప్రవర్తించింది. అప్పుడు సమయం రాత్రి 8 గంటలు అవుతుంది. ప్రణవ్కి ఫోన్ చేయకుండా ఉండాలని ఎంత అనుకున్నా అది తన వల్ల కావడం లేదు. చివరికి ఫోన్ తీసుకుని ప్రణవ్కి ఫోన్ కలిపింది ప్రణయ. కానీ ఎంతసేపటికి ఫోన్ ఎత్తలేదు. ఏదైనా పనిలో ఉండి ఉంటాడు అనుకుని మళ్ళీ కాసేపటి తర్వాత తిరిగి ప్రయత్నించింది. అప్పుడు కూడా ఫోన్ ఎత్తలేదు ప్రణవ్. మళ్ళీ చేసింది. ఈసారి ఫోన్ కట్ అయింది. అంటే ఫోన్ చూసి కూడా ఎత్తట్లేదు అని ప్రణయకు అర్థం అయింది. ఎత్తకపోతే ఎత్తకపోని, నేనెందుకు వాడి కోసం ఆరాటపడాలి అని అనుకుంది. ఫోన్ పక్కకు పడేసి టీవీ పెట్టుకుని చూస్తూ కూర్చుంది. కానీ అది ప్రణయ వల్ల కావడం లేదు. మళ్ళీ ఫోన్ తీసుకుని ప్రణవ్కి కలపాలని చూసి ఆత్మాభిమానం అడ్డు రావడంతో ఆ ప్రయత్నాన్ని మానుకొని ఫోన్ అక్కడ పడేసింది. ఫోన్ చేయమని మనసు చెప్తుంటే బుద్ధి వద్దు అని చెప్తున్నా చివరికి మనసే గెలిచి మళ్ళీ ఫోన్ చేసింది ప్రణయ. కానీ ఎన్నిసార్లు ఫోన్ చేసినా కట్ చేస్తున్నాడు, కానీ ఎత్తడం లేదు ప్రణవ్. దొంగ సచ్చినోడు, వీడికి ఎంత పొగరు! రోజు నా కోసం ఎన్నిసార్లు ఫోన్ చేసేవాడు, ఒక్కసారి ఎత్తి మాట్లాడినా చాలని ఎదురు చూసేవాడు. అలాంటిది ఈరోజు నా అంతట నేను ఫోన్ చేస్తుంటే కట్ చేస్తున్నాడు అని తిట్టుకుంది ప్రణయ. ఏం చేస్తున్నాడో, ఎలా ఉన్నాడో తెలుసుకోవాలని చాలా దిగులుగా అనిపించింది. అందుకే ఇక తప్పక శివకి ఫోన్ చేసి, ప్రణవ్ ఫోన్ ఎత్తడం లేదు, నువ్వు అయినా చెప్పవా అని అడిగింది శివని ప్రణయ. నేను గంట క్రితం వరకు వాడి దగ్గరే ఉన్నాను. ఇప్పుడు ఫోన్ చేస్తే వాడు నా ఫోన్ కూడా ఎత్తడం లేదు.
ఒక విషయం చెప్పనా నీకు? వాడికి నువ్వంటే చాలా ఇష్టం. వేరెవరో వాడికంటే ఎక్కువ అని నువ్వంటే అది వాడు తట్టుకోలేకపోయాడు. కనీసం మధ్యాహ్నం భోజనం కూడా చేయలేదు. తినమని నేను ఎన్నిసార్లు అడిగినా వాడు తినలేదు. ఇప్పుడు కూడా తిన్నాడో లేదో కనుక్కుందాము అనుకుంటే ఫోన్ కూడా ఎత్తడం లేదు. ఇంట్లో ఆంటీ ఉండి ఉంటే ఆవిడే చూసుకునేవారు. ఆంటీ కూడా ఎక్కడికో ఊరికి వెళ్ళారు. ఇప్పుడు వాడికి తినమని చెప్పేవాళ్ళు లేరు, వండి పెట్టేవాళ్ళు కూడా లేరు. వాడేమో నీ మీద కోపంతో కడుపు మార్చుకుంటున్నాడు. నేనైనా అక్కడ ఉందామంటే మా అమ్మ ఒకటే ఫోన్ తప్పక వచ్చేశాను. ఇప్పుడేమో వాడు ఫోన్ కూడా ఎత్తడం లేదు అని చెప్పాడు శివ ప్రణయకు. ప్రణయకి చాలా బాధగా అనిపించింది. శివ, ఒక సహాయం చేస్తావా అని అడిగింది ప్రణయ శివని. చెప్పు ప్రణయ అన్నాడు శివ. నేను ఇప్పుడే ప్రణవ్ దగ్గరికి వెళ్తాను, కాస్త సహాయం చేస్తావా? ఈ చీకట్లో నేను ఒక్కదాన్నే వెళ్ళాలంటే నాకు భయం. పైగా వాళ్ళ ఇల్లు ఎక్కడో కూడా నాకు తెలియదు. నువ్వు మా హాస్టల్ దగ్గరికి వస్తే నేను నీతో వస్తాను అని అడిగింది ప్రణయ. శివ మనసులో డ్యాన్స్ వేశాడు. ప్రణయ ప్రణవ్ కోసం వెళ్తే వాడి సంతోషం నేను చూడాలి అని అనుకున్నాడు శివ. వెంటనే వస్తాను, రెడీగా ఉండు అని బయలుదేరి వెళ్ళాడు ప్రణయ దగ్గరికి. అలా శివతో కలిసి ప్రణవ్ దగ్గరికి వెళ్ళింది ప్రణయ. ఇంటికి వచ్చిన ప్రణయను చూసి ప్రణవ్లో చెప్పలేని ఆనందం. తన ప్రేమను కూడా ఒప్పుకోని ప్రణయ తన కోసం ఈరోజు ఇంటికి వచ్చిందంటే ఆ సంతోషం పట్టలేకపోయాడు ప్రణవ్. కానీ ప్రణయ అన్న మాటలు మాత్రం మర్చిపోలేకపోయాడు. అందుకే ఎంత సంతోషంగా ఉన్నా కూడా అది ఆమె ముందు బయటపడకుండా లోపల దాచిపెట్టాడు ప్రణవ్. ప్రణయ తన ఇంటికి వచ్చినా తన గదికి వచ్చినా కూడా ఏమీ పట్టనట్టుగా ఎటో చూస్తూ కూర్చున్నాడు. అన్నం తిన్నావా అని అడిగింది ప్రణయ. పట్టించుకోలేదు ప్రణవ్. ఇంట్లో వాళ్ళ అమ్మ కూడా లేదు అని చెప్పిన విషయం గుర్తుండడంతో వచ్చేటప్పుడే టిఫిన్ తీసుకుని వచ్చింది ప్రణయ.
చనువుగా వాళ్ళ కిచెన్ ఎక్కడుందో కనుక్కొని అక్కడికి వెళ్ళి ఒక ప్లేట్లో టిఫిన్ పెట్టుకొని మంచినీళ్ళు తీసుకుని వచ్చి ప్రణవ్ పక్కన కూర్చుని తన చేతితో తీసి ఒక్క ముద్ద ప్రణవ్ నోటి దగ్గర పెట్టింది ప్రణయ. ఇంతటి అదృష్టం మళ్ళీ జీవితంలో వస్తుందో దక్కుతుందో దక్కదో అన్న ఆతృతతో నోరు తెరిచాడు ప్రణవ్. అలా ప్రణయ పెట్టిన మొత్తం తినేశాడు. ఆ తరువాత లేచి వెళ్ళిపోతున్న ప్రణయను చూసి, ఏంటి అప్పుడే వెళ్ళిపోతున్నావని అడిగాడు ప్రణవ్. ఏదో నువ్వు తినలేదని వచ్చాను, అంత మాత్రం చేత నేను నిన్ను ప్రేమిస్తున్నట్టు కాదు, అది నువ్వు గుర్తుపెట్టుకోవాలి అని చెప్పింది ప్రణయ. శివం నన్ను హాస్టల్లో దింపు అని అడిగి వెళ్ళిపోయింది ప్రణయ. వెళ్తున్న ప్రణయతో అంటూ, నేను తినలేదని కనా వచ్చావు, అయితే రేపు కూడా తినను, నువ్వు తిను అని చెప్పేదాకా నేను తినను అని చెప్పి అన్నాడు ప్రణవ్. చాలా ఎక్కువ చేస్తున్నావు, ప్రతిరోజు వస్తాను అనుకుంటున్నావా? ఏదో ఈరోజు నా వల్ల బాధపడ్డావని వచ్చాను అంతే, ఇంకొకసారి వస్తానని ఎక్స్పెక్ట్ చేయకు అని వెళ్ళిపోయింది ప్రణయ. ప్రణవ్ సస్పెండ్ కావడంతో మరుసటి రోజు కాలేజీకి రాలేదు. ప్రణయకు ఏదో వెలితిగా అనిపించింది ప్రణవ్ కనిపించకపోవడంతో. ఆ రోజు రాత్రి అతడి ఆలోచనలతో మునిగిపోయింది. కానీ మళ్ళీ ఫోన్ చేస్తే అతనికి చులకన అయిపోతానని అనిపించింది ప్రణయకు. అందుకే తిన్నాడో తినలేదో అని కూడా కనుక్కోలేదు. కానీ రాత్రి నిద్రపోయే ముందు ఎందుకో నిద్రపట్టలేదు. నువ్వు చెప్పే వరకు నేను తినను అన్న ప్రణవ్ మాట పదే పదే చెవుల్లో వినిపించడంతో శివకి ఫోన్ చేసి కనుక్కుంది ప్రణయ. వాడు చాలా మొండోడు ప్రణయ, అన్నదే చేశాడు వాడు, ఇంతవరకు భోజనం చేయలేదు అని చెప్పాడు శివ ప్రణయకు. అబ్బా వీడు వీడి వేషాలు అనుకుని ప్రణవ్కి ఫోన్ చేసి తిన్నావా అని అడిగింది. నువ్వు తినమని చెప్పేదాకా తిననని చెప్పాను కదా అన్నాడు ప్రణవ్. సరే బాబు, నేను చెప్తున్నా కదా, ఇప్పుడు తిని ఇంకా అని అంది ప్రణయ. అలా కాదు, కాసేపు నువ్వు నాతో మాట్లాడితే తింటాను అన్నాడు. అలా ప్రణయను ఒక గంట సేపు మాటల్లో ఉంచి తను మాట్లాడుతుండగానే భోజనం కూడా కానిచ్చాడు ప్రణవ్.
అలా ఆ రోజు జరిగింది గుర్తుకు చేసుకుంది ప్రణయ. ఇప్పుడు కూడా దొరగారు నేను తినమనేదాకా తినరేమో అనుకుని కోపంగా అతని దగ్గరికి వెళ్ళి నిల్చుంది. తల ఎత్తి ప్రణయను చూశాడు ప్రణవ్. ఏంటి అన్నాడు. టైం వైపుకు చూపించింది. అవును, నేను కూడా చూశాను. ఎక్కువ టైం లేదు, నాకేమో చాలా పని ఉంది, చేస్తూనే ఉన్నా కదా అని మళ్ళీ తన పనిలో మునిగిపోయాడు ప్రణవ్. అది కాదు, నువ్వు భోజనం చేయలేదు అని అంది ప్రణయ. అయితే నీకేం సంబంధం, నువ్వు తిన్నావు కదా, వెళ్ళి పని చూసుకో అన్నాడు ప్రణవ్. సరే బాబు, అయ్యిందేదో అయ్యింది, కానీ తినకుండా ఎంతసేపు పని చేస్తావు, ముందు తిని తర్వాత పని చూసుకో అని అంది ప్రణయ. నేను తినాలంటే నాదొక కండిషన్ అన్నాడు ప్రణవ్. ఏంటో చెప్పు అడిగింది ప్రణయ. రేపటి నుండి నువ్వు నాతో పాటు భోజనం చేయాలి అన్నాడు ప్రణవ్. సరే అయితే నేను కూడా భోజనం తీసుకువస్తానులే అంది ప్రణయ. నువ్వు తీసుకువస్తావా? సరే అయితే ఒక పని చెయ్యి, నాకు కూడా అలాగే తీసుకురా అన్నాడు ప్రణవ్. నీకు నేనెందుకు తీసుకువస్తాను అంది ప్రణయ. ఇది మరీ బాగుంది, నేను తీసుకువచ్చింది తినవు, నిన్ను తీసుకురమ్మంటే నేనెందుకు తీసుకువస్తా అంటావు. పోనీ ఇద్దరం కలిసి క్యాంటీన్కి వెళ్ళి తిందామా అని అడిగాడు ప్రణవ్. ఇది ఇంకా డేంజర్ లాగా ఉంది. రోజు వీడితో కలిసి క్యాంటీన్కి వెళ్ళి తింటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు? అయినా ప్రణయ, వాడు చెప్పింది ఏదో ముందు విని ఉంటే నీకు ఇదంతా ఉండేది కాదు కదా అనుకుని, సరే రోజు నువ్వు తెచ్చి తగలడు, నేను నీతో పాటు కలిసి తింటా అని చెప్పి భోజనం తీసుకువచ్చి అతని ముందు పెట్టింది. ప్లేట్ వైపు ప్రణయ వైపు మార్చి మార్చి చూశాడు. అది అర్థం అయినట్లుగా భోజనం పళ్ళెంలో వడ్డించింది. ప్రణవ్ చిన్నగా నవ్వుకుంటూ భోజనం తినడం ముగించాడు. తర్వాత మళ్ళీ ఇద్దరూ వాళ్ళ పనుల్లో మునిగిపోయారు. సాయంత్రం అందరూ వెళ్ళిపోతున్నారు. సమయం చూసుకుంటే అప్పటికే 6 గంటలు దాటింది. లేచి వెళ్ళడానికి తయారవుతూ ఉంది ప్రణయ. ఏంటి మేడం గారు, ఎక్కడికి రెడీ అవుతున్నారు అడిగాడు ప్రణవ్.
కనిపించడం లేదా? టైం అయిపోయింది కదా, అందరూ వెళ్తున్నారు, నేను కూడా వెళ్ళాలి కదా అని అంది ప్రణయ. మర్చిపోయావా ఉదయం ఏం చెప్పానో అన్నాడు ప్రణవ్. గుర్తుంది, కానీ అన్ని పనులు చేసేసాను కదా, ఉండి మాత్రం చేసేదేముంది అంది ప్రణయ. అన్నీ నువ్వే అనేసుకుంటావా? పనులు అన్నీ అయిపోయాయి అని ఎవరు చెప్పారు? ఇంకా చాలా పని ఉంది అని అన్నాడు ప్రణవ్. త్వరగా చెప్పు, అదేదో చేసేసి వెళ్తాను అంది ప్రణయ. కాసేపు ఆగు, అది నా పని అయ్యాక మొదలవుతుంది అన్నాడు ప్రణవ్. వీడేదో తేడాగా మాట్లాడుతున్నాడు, మళ్ళీ ఏం చేస్తాడో ఏమో. అయినా ప్రణయ, వాడు ఏదైనా చేయాలని నీకు ఉందా ఏంటి? ఎప్పుడు అదే విషయం తలుచుకుంటున్నావు అనుకుని చిచి అని బయటకు అనేసింది ప్రణయ. ఏంటి చిచి, పని చేయడం అంత చిరాకుగా అనుకుంటే ఇంట్లో కూర్చో, ఎవడు జాబ్ చేయమన్నాడు నిన్ను అన్నాడు ప్రణవ్. నేను అన్నది దాని గురించి కాదు అంది ప్రణయ. కుర్చీలో నుండి లేచి వచ్చి ప్రణయ కుర్చీకి రెండు వైపులా చేతులు పెట్టి వంగి ప్రణయ ముఖంలోకి చూస్తూ, మరి ఎందుకు అన్నావు? ఏదైనా పగటి కల కంటున్నావా అన్నాడు చిన్నగా చెవిలో. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.